అభయం ప్రజల న్యూస్ కి స్వాగతం సత్యసాయి త్రాగునీటి ప్రాజెక్టు కార్మికులు యాభై మూడు మంది తమకు రావాల్సిన పంతొమ్మిది నెలల జీతాలు గత తొమ్మిది రోజులుగా విధులు బహిష్కరించి రాజమండ్రి లాలాచెరువు సెంటర్ లో గల రక్షిత మంచినీటి పథకం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి కార్యాలయం వద్ద తమకు న్యాయం చేయాలని సమ్మె చేస్తున్నా సరే ప్రభుత్వం సమస్య పరిష్కరించకుండా కాలయాపన చేయడంపై సామాజిక ఉద్యమకారుడు పాటన్సట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని తప్పుబట్టారు వంద గ్రామాల్లో ప్రజలు సత్యసాయి పాయకుల ద్వారా వచ్చే మంచినీళ్లు రాక అనేక ఇబ్బందులు పడుతున్నారని ప్రజలకు త్రాగునీరు అందించడం అందించే కార్మికులకు కాలంలో జీతాలు ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత అన్నారు సమస్య పరిష్కారం చేయని పక్షంలో సత్యసాయి మంచినీటి పథకం ద్వారా ఇబ్బంది పడుతున్న వంద గ్రామాల ప్రజలతో కలిసి ఆందోళనలు నిరసనల ద్వారా కార్మికులకు అండగా నిలుస్తామని తెలిపారు మంచి నీళ్ళు రాక ఎంత ఇబ్బంది పడుతున్నారండి ఇక్కడ గ్రామస్తులు పిల్లలు కొన్నాళ్ళు బయటకెళ్ళి మాకు మంచి నీళ్ళు ఎత్తామంటున్నారండి ఎత్తలేదు ఈ వాటర్ అలవాటు పడి ఇక్కడ జనం వాటర్ లేక ఈ వారం రోజులుగా జ్వరాలు మరి లేదండి ఎత్తున్నారు మంచినీళ్ళు వాళ్ళను ఇవాళ మంచి నీళ్ళు లేక పది రోజులు మట్టి కూడా బయట ముప్పై రూపాయలు ఆ వాటర్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉందండి ఆ నీళ్ళు నీళ్ళు సాగుతుంటే మరి మీరే మీరే చూడాలి మాకు నమస్తే అండి పాఠం శట్టి సూర్య చంద్ర నియోజకవర్గం సామాజిక ఉద్యమం తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట రాజానగరం రంబచోడవరాల నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఐదు మండలాల్లో వంద గ్రామాలకి సంబంధించి సత్యసాయి బాబా గారు రెండు వేల ఆరో సంవత్సరంలో సుమారు తొంభై కోట్ల రూపాయల నిధులతో వారి సొంత ట్రస్ట్ సంబంధించిన నిధులతో అక్కడ పురుషోత్తపట్నం దగ్గర ప్రాజెక్టు నిర్మించి గోదావరి నీళ్లు అక్కడ శుద్ధి చేసి పెట్రోల్తో శుద్ధి చేసి వంద గ్రామాలకి కూడా శుద్ధి జలాలు అందిస్తున్న పరిస్థితి రెండు వేల ఆరు సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది ప్రజలందరూ కూడా ఈ యొక్క ఫిల్టర్ వాటర్కి పూర్తిగా అలవాటు పడ్డారు ఎంతో సంతోషంగా ఉన్న పరిస్థితుల్లో మరి గత చాలా కాలం నుంచి ఈ కార్మికులు ఏదైతే ఈ సత్యసాయి వాటర్ ప్లాంట్ దగ్గర పనిచేస్తున్నటువంటి లైన్మెన్లు కానీ ఆపరేటర్లు గాని ప్రతి కార్మికులు యాభై మూడు మందికి గత ప్రభుత్వం నుంచి జీతాలు బకాయిలు ఉండడం ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వీరందరికీ కూడా పూర్తి హామీ ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ యొక్క సత్సాయి డ్రింకింగ్ వాటర్ని నిర్లక్ష్యం చేశారు కార్మికులకు జీతాలు ఇవ్వట్లేదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరందరికీ న్యాయం చేసి ప్రతి నెల జీతం ఇచ్చేలా చేస్తామని చెప్పేసి నల్ల అక్కడ ఈ యొక్క కార్మికులందరితో కూడా మాట్లాడి హామీ ఇవ్వడం జరిగింది మరి కూటమి గెలిచి పదమూడు నెలలు అవుతా ఉంది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏడు నెలలు బకాయి ఇప్పుడు కూటమిలో పన్నెండు నెలలు బకాయి పంతొమ్మిది నెలల నుంచి జీతాలు లేక యాభై మూడు మంది కార్మికులు హలో రామచంద్ర అంటూ పొట్ట చేతను పట్టుకుని అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి జగ్గంపేట రాజానగరం రంపచోడవరం నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బాధితులందరూ ఇబ్బంది పడతా ఉన్నారు గత తొమ్మిది రోజుల నుంచి గోకవరం నుంచి రాజమండ్రి ఆర్డబుల్ఎస్ ఈ వరకు పాదయాత్రలో మండు టెండర్లో నడిచి వచ్చి తొమ్మిది రోజుల నుంచి ఇక్కడ సమ్మె చేస్తున్నా సరే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేది చాలా విచారించదగ్గ విషయం ఎంత అన్యాయం దారుణం ప్రజలందరికీ కూడా మరి దాహత్తు తీరుస్తున్నటువంటి కార్మికులకు పంతొమ్మిది నెలల నుంచి జీతాలు లేవంటే మరి ఏ రకంగా ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉందని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం చాలా అన్యాయం చాలా దారుణం మీరందరూ కూడా పదిహేను వేల రూపాయలు లోపు జీతాలు అదే రకంగా పంతొమ్మిది నెలల నుంచి కూడా పిఎఫ్ ఈఎస్ఐ కట్టట్లేదు మరి ఈ రకంగా చేయడం వల్ల వీళ్ళు ఎవరికైనా ప్రమాదం జరిగితే వారిని ఆదుకునేది ఎవరు పిఎఫ్ఈస్ఐ కట్టకపోవడం వల్ల పంతొమ్మిది నెలల నుంచి జీతాలు లేకపోతే వీరు ఏ రకంగా కుటుంబాలు గడుస్తాయి వీళ్ళందరూ కూడా తొమ్మిది రోజుల నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ సమ్మె చేస్తూ మరి ఇబ్బందులు తమ గలం తమ బోర్డు అధికారులందరూ కూడా చెప్తా ఉన్నారు ఎమ్మెల్యేలు చెప్పడం జరిగింది జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది అందరికీ చెప్పినా సరే నేటి వరకు పట్టించుకోలేదు మరి ప్రభుత్వం స్పందించాలి దగ్గర దగ్గర వంద గ్రామాల్లో తొమ్మిది రోజుల నుంచి మంచినీళ్ళు లేవు అక్కడ ప్రజలందరూ కూడా బిందులతో నిరసన తెలియజేస్తా ఉన్నారు ఫిల్టర్ వాటర్ మేము అలవాటు పడ్డాం మా గ్రామంలో శుద్ధ నీరు వస్తా ఉంది ఈ మోకాలు నొప్పితో ఇబ్బందులు లేకుండా సత్యసాయి బాబా గారి దయ వల్ల మా మేము తాగునీరు శుద్ధమైన జలాలు తాగుతూ ఉన్నాం మరి తొమ్మిది రోజుల నుంచి మాకు నీళ్ళు రావట్లేదని చెప్పేసి వంద గ్రామాల్లో ప్రజలందరూ కూడా వాపోతా ఉన్నారు ప్రజలందరూ కూడా మరి త్వరలో రోడ్డు నెక్కే పరిస్థితి మరి ప్రభుత్వం స్పందించాలి కూటమి ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు మరి రోడ్లు నిర్మాణం కానీ అనేక మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు కానీ ఈ యొక్క కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడంలో విఫలమైందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు మరి శాఖ మరి పంచాయతీరాజ్ శాఖ పంచాయతీరాజ్ అండ్ మరి తాగునీరు శాఖ శ్రీ పవన్ కళ్యాణ్ గారి శాఖ మరి పవన్ కళ్యాణ్ గారి వరకు ఈ వీరి సమస్య వెళ్ళలేదు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో వీరి సమస్య పంతొమ్మిది నెలల నుంచి జీతాలు లేక వీళ్ళు అలవటిస్తా ఉన్నారని చెప్పంటే తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి వచ్చే జీతమే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకి వారి జీతం ఇస్తున్న పరిస్థితులు పవన్ కళ్యాణ్ గారు అటువంటిది పంతొమ్మిది నెలల నుంచి మరి తమ శాఖలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి పంతొమ్మిది నెలల నుంచి జీతాలు లేవంటే తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారు మరి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ కలెక్టర్లు కానీ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఈ సమస్య పెట్టి పంచాయతీ రాజ్ శాఖకు సంబంధించింది కాబట్టి ఈ సమస్య పరిష్కారానికి తక్షణం కృషి చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రభుత్వం స్పందించి వీరి సమస్య పరిష్కరించకపోతే ప్రజలు రోడ్లెక్కే పరిస్థితి వస్తుంది మంచినీళ్ళ కోసం కాబట్టి దయచేసి ప్రభుత్వం స్పందించాలి